నారాయణ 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 నారాయణ.
ఏమిటిది ఢమాల్ ఢమాలని పడిపోతున్నారు? ఇవాళకి ఇది మూడోసారి. ఎందుకని?
నీకు మూడు ముళ్ళు వేసిన కర్మానికి ఏ లాభం లేదు. ఇలా పిచ్చి ముళ్ళు వేసుకుని నీతో పాటు నడిస్తే
మీరు ఇలా వ్రతభంగం చేస్తే నా మీద ఒట్టే.
అదేమిటి రాధాస్వామి గారు, అమ్మగారు మిమ్మల్ని ఏకంగా కొంగుకు ముడేసి జాగ్రత్త పడుతున్నారు? సెకండ్ సెటప్ మీద గాలి మళ్ళకుండానా?
నా బొంద, నా మొహానికి సెకండ్ సెటప్ కూడాను ఫస్ట్ సెటప్తోనే వేగలేక చస్తుంటాను. అది సరే గాని ఏకాంబరేశ్వరరావు ఉన్నారా?
వచ్చేస్తారు రండి.
శ్రీకృష్ణ, వేణుగోపాల, త్వరగా రావయ్యా, వర్షం వచ్చేట్టుంది.
ఏకాంబరేశ్వరాన్ని శ్రీకృష్ణ అని పిలుస్తున్నారేమిటి? అది అదో రకంగా.
అది కాదయ్యా, ఇప్పుడు
ఏమండి, త్వరగా ఒక గోవర్ధన పర్వతం తీసుకురండి, నా స్వామి తడిసిపోకుండా.
గోవర్ధన పర్వతమా?
మార్కెట్లో గోవర్ధన పర్వతాలు అయిపోయాయిట, గొడుగులున్నాయి తెప్పిస్తాను, నువ్వు ఉండు. ఏడి అమ్మగారి గురించే టెన్షను? నేను చెప్తాను కదా, ఏమీ లేదయ్యా. దానికి సాధువులన్నా స్వాములన్నా పిచ్చి భక్తి కదా. ఆ మధ్యన ఎవరో మధుర స్వాముల వారట, ఆయన వచ్చారు. ఆయన దగ్గర కృష్ణోపదేశం పొందింది అంతే. అప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు ఆ కృష్ణుడితోనే భ్రమ. ఆయనతో మాట్లాడుతుంది, పాడుతుంది, నవ్వుతుంది. ఒకటేమిటి నా కర్మ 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 కర్మ.
అందుకోసమేనా ఇలా కొంగు ముడేసి జాగ్రత్తగా వెంట తీసుకొస్తున్నారు?
ఆ అది ఇంకో కర్మ చెప్తా.
అదేం కర్మ?
ఇప్పుడు మా పెళ్లి శుక్రవారం నాడు జరిగింది కదా. ఇరవై రెండు శుక్రవారాల పాటు భర్తను కొంగు మూడేసుకుని తిప్పితే ఆ దాంపత్యం నూరేళ్ల పాటు శోభాయమానంగా వర్ధిల్లుతుందని ఎవరో చెప్పి తెచ్చారట. అప్పటి నుంచి శుక్రవారం శుక్రవారం ఇలా మూడేసుకుని వెంటేసుకుని చంపేస్తోంది.
ఏమండి, మనం ఇక్కడ ఎంతసేపు ఉంటాం?
ఆ ఎందుకుట
వెంటనే వ్రేపల్లి వెళ్ళాలి.
ఏమిటో
ఎందుకో స్వామి ఒకటే మన్ను తింటున్నారట. అలా తింటే లివర్ దెబ్బ తినిపోదండి.
అలా తిందమ్మా, మన్ను తినంగానే శిశువునో ఆకుంటినో వెరినో అని తనే తేల్చి చెప్పేశాడు. ఏమీ లేదు, సోమవారం శుభ్రంగా ఉన్నారు, నేను ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాను.
ఆహా,
మీరు లోపలండి, ఏకాంబరేశ్వరరావు వచ్చే టైం అయింది.
పద.
బాబా, కొంతమంది సినిమా యాక్టర్ షూటింగ్ ఉన్నా లేకపోయినా ఇగ్గెట్టుకుని మేకప్ వేసుకుని పెద్ద డిమాండ్ ఉన్నట్టు బిజీగా తిరుగుతారట, నిజమేనా?
ఇప్పుడు నన్ను చూసి ఆ ప్రశ్న ఎందుకు వేయాల్సి వచ్చిందిరా?
ఏం లేదు బాబు, తమరు ఇలా నల్ల కోటు వేసుకుని పొద్దుగాలే టెన్షన్గా కోర్టుకెళ్ళి అక్కడ బయట చెట్ల కింద బల్ల మీద కూర్చుని సాయంకాలం టెన్షన్గా ఇలా వచ్చేస్తూ ఉంటే చూసే వాళ్ళందరూ వచ్చి ఈయనకి ఇంత ప్రాక్టీసా అని.
ఏమన్నా అన్నారా?
అనలేదు, ఇప్పుడు అంటున్నా, అయ్యగారు వచ్చేస్తున్నారు. డెబ్బై ఏళ్ళు.
నమస్కారం ఏకాంబరేశ్వర గారు.
ఏంటి రాధాస్వామి గారు ఇలా సతీ సమేతంగా వచ్చేసారు?
ఏమిటి వేణుగోపాల అలా నల్లగా బొగ్గులాగా అయిపోయావు? ఆ కళ్ళేమిటి ఎర్రగా రాక్షసుడి కళ్ళులాగా ఉన్నాయి? చూసారా, పూతన పాలు పట్టడంతో ఎలాంటి మార్పు వచ్చేసిందో నా స్వామికి.
నీ బొంద, ఈయన శ్రీకృష్ణుడు కాదు, ఆయన గారు రథం వేసుకుని రుక్మిణి కళ్యాణానికి వెళ్ళిపోయాడు.
ఆహా
ఈయన గారు ఏకాంబరేశ్వరరావు గారు మన లాయరు.
ఆహా
ఎందుకట్లా అరిచేస్తావు? మిషన్ పెట్టుకున్నావు కదా.
ఆహా,
ఇప్పుడు ఎంగేజ్ చేశా, దీని సంగతి తర్వాత చెప్తానండి.
Thanks.
ఇంతకీ నేను ఎందుకు వచ్చానంటే, మా నాన్నగారు కీర్తిశేషులు రంగస్వామి గారి పేరుతో ఒక కాలేజీ పెట్టాను కదా.
విన్నానయ్యా, హయగ్రీవరావు చేతిలోనే కదా పెట్టావు. మనకు రెండు కళ్ళు ఉంటేనే అన్నీ సరిగ్గా చూసుకోలేకపోతున్నా. ఒంటికన్నోడు ఏం చూసుకుంటాడని ఆడి చేతిలో పెట్టావు?
అందుక మా కాలేజీ రిజల్ట్స్ అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఇప్పుడు వాడిని వదిలించుకోవడం ఎలా?
చాలా కష్టం. నీకు ఎంత కావాలంటే అంత తీసుకో, కానీ ఆ కాలేజీ మొత్తం తన సొంతం అయ్యేట్టుగా చూడమని కాళ్ళు ఏళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాడు.
నల్ల డబ్బు ఉంది కదా అని వాడి పేరు పెడితే హారి పేనుగా. ఇప్పుడు ఇంకా కాళ్ళు పట్టుకునే ఉన్నాడా, వదిలేశాడా?
నేనెందుకు వదలనిస్తాను? యాభై వేలు చేదా?
ఇదిగో వాడేమో వెనకాతల ఉండి గోతులు తవ్వుతున్నాడా, నువ్వేమో ముందుండి సహాయం చేస్తున్నావా? ఇది చాలా అన్యాయం ఏకాంబరం.
నేను లాయర్నయ్యా, అవసరమైతే కాకిని చూపించి కొంగని వాదించి నమ్మించి డబ్బు తీసుకునే నైజం నాది.
శ్రీకృష్ణ వేణుగోపాల, ఇది అన్యాయం స్వామి. సత్యభామకి పారిజాతం, రుక్మిణికి తులసి మొక్కనా? ఏమండి, మీరు లాయర్ కదా, రుక్మిణీదేవికి కూడా పారిజాతం ఇప్పించరా?
అలాగే చూడు రాధాస్వామి, నేను చాలా సెంటిమెంట్ ఉన్న దుర్మార్గుండయ్యా, నీకు న్యాయం జరిగేట్టుగానే చూస్తా. కాకపోతే ఆడు యాభై వేలు ఇస్తానంటున్నాడే.
యాభై వేలు నేను ఇస్తాగా.
నువ్వు కూడా యాభై వేలే అంటే?
ఏమండి, త్వరగా ఆయన ఇచ్చింది మీరు పుచ్చుకొని రుక్మిణీదేవికి న్యాయం చేకూర్చరా?
అలాగేనమ్మా, నీకు అలాగేనయ్యా. ఆవిడ ముఖం చూసి ఆ యాభై వేలే ఖాయం చేసుకో.
Thanks.
కాకపోతే నేను చక్రం తిప్పుతూ వెనకాల ఉంటాను, నువ్వు ఆ ఒంటికన్నుడి దగ్గరికి వెళ్ళి ఏమీ తెలియనట్టు అసలు ఈ కాలేజీ ఎట్ట ఎందుకుంది, దీని కథ ఏంటి, కమామిషి ఏంటి అని జాగ్రత్తగా రాబట్టు. వెళ్ళు.
అలాగే. లేవే, రుక్మిణికి కూడా పారిజాతం ఇస్తా అన్నారు.
ఆహా,
పద వస్తా.
ఏ సత్యవతి, రావే.
వస్తున్నానే.
ఏమిటి పొద్దున్నే పేపర్ చూస్తున్నావు?
చూసావా, అన్ని ఫస్ట్లు అన్ని ర్యాంకులు కస్తూర్బా కాలేజీకి వచ్చాయి. ఎంత మంచి కాలేజో, మన కాలేజీకి ఒకటి రాలేదు.
ఏమయ్యా హయగ్రీవరావు, మా నాన్నగారి ఆత్మశాంతి కోసం కదా ఇన్ని లక్షల పోసి ఈ స్త్రీ కళాశాల నీకు అప్పగించింది?
ఇప్పుడు ఏమైంది సార్?
ఏమయ్యేదేమిటి, ఇవి కస్తూరిబా కాలేజీ ఫలితాలు అనుకో, ఇవి మన కాలేజీ అనుకో, మనమేమిటి ఈ టైపులో వెళ్ళిపోతున్నాం?
ఆ విషయం నా నోటితో చెప్తే నన్ను నేను సమర్థించుకున్నట్టుగా ఉంటుంది. ఏమయ్యా, మీరు కమిటీ మెంబర్సే కదా, స్వామిగారు ఏదో అడుగుతున్నారో కొంచెం చెప్పండి. నేను ఈలోగా అకౌంట్స్ చూసుకుంటాను.
అవునవును, లెక్కలు ముఖ్యం, నువ్వు వెళ్ళు.
ఏమిటి కృష్ణ, నీ వేణు కనిపించడం లేదా? ఏ గోపికెత్తుకెళ్ళిందో ఏమిటో. ఉండు. ఏమండి, ఒక వేణు కొనుక్కొద్దాం రండి.
ఆ కొందాం. ఇదిగో ఈ కాలేజీ వ్యాపారం కూడా మిగతా వ్యాపారాలు లాంటిదేనని నమ్మి ఇంత పెట్టుబడి పెట్టానా? ఇటో ఇది ఇటో అటో తెలితే దంపతులిద్దరం ఎంచక్క వేణువులు వాయించుకుంటూ వీధిని పడదాం.
ఎప్పుడు తేలుతుంది?
ఉండు. ఇదిగో గణపతిరావు గారు, మీరైనా మన కాలేజీ గురించి అసలు విషయం చెప్పండి.
సార్, మనం మిగతా వాటితో పోల్చుకోకూడదు సార్.
ఎందుచేత?
ఇప్పుడు కస్తూరిబా కాలేజే తీసుకోండి. ఆ రాజేశ్వరమ్మ మాయల మరాఠీ. ఆ గవర్నమెంట్ ఆఫీసర్లతో లింకులు పెట్టుకుని కావాల్సిన గ్రాంట్లు, ఆ పరీక్షలకు ముందే క్వశ్చన్ పేపర్ చాటుగా తెప్పించుకోవటాలు. ఛాయ ఏమిటండి, అన్ని అడ్డదారులే.
ఏమిటి కృష్ణ అలా అడ్డదారులంటూ వచ్చేస్తున్నావు? చక్కటి రాజమార్గం ఉంటేను. ఏమండి, నా స్వామిని కొంచెం కనుక్కోండి.
ఇప్పుడు చేస్తున్న పని అదే, కాసేపు ఆగు. అయితే ఆ కాలేజీకి అన్ని ఫస్టులు అన్ని ర్యాంకులు రావడానికి అదే రహస్యం.
ఈ రహస్యం ఇక దాగదులేండి. జనానికి శుభ్రంగా అర్థమయ్యేట్టు హయగ్రీవరావు పేపర్లో రాయించేశాడు.
దానివల్ల మనకు ఒరిగే ప్రయోజనం ఏమిటి?
అదే బ్రహ్మముడి. ఆ కాలేజీని అప్రతిష్ట పాలు చేసి ఆ కాలేజీ బిల్డింగు, ఆ స్థలం మనం కొనేసామనుకోండి.
ఓహో, అదే హయగ్రీవరావు బ్రహ్మాండమైన ప్రాపర్టీ బ్రహ్మాండమైన ప్రాపర్టీ అంటున్నాడు. ఆ స్థలంలో ఒక పేకాట క్లబ్ పెట్టేస్తే లక్షలకు లక్షలు గడించచ్చు అంటున్నాడు.
షో, మీ పిచ్చి ఒకటి కాసేపు ఆపండి.
ఏ
నా స్వామి నిద్రిస్తున్నాడు. నిద్రపో స్వామి, నిద్రపో.
కర్మ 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 కర్మ.